హాయ్ అండి, టైం వచ్చి 4:30, 5:30, 5:30. ఫుల్ వర్షం బయట. నిన్న వచ్చేసి మబ్బుగా ఉన్నది, ఇవాళ వచ్చేసి ఉరుములు మెరుపులతో మోగిపోతుంది బయట. చూస్తే పెద్ద వర్షమే వచ్చేటట్టుంది. నైట్కి కరెంట్ ఉంటుందో పోతుందో కూడా తెలీదు. మేమైతే ఇంట్లో ముట్టుకొని ఉన్నాం, బయట పడడానికి లేదు. ఇంకా చెన్నైలో వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి అనమాట 2-3 రోజులుగా. చూద్దాం ఎన్ని రోజులు అయితే వర్షం పడుతుందో. ఈ రోజు అయితే స్టార్ట్ అయింది. ఇంకా బయట అయితే ఉరుములు మెరుపులు మురుతున్నాయా? నీళ్ళు పోసుకుందో, నెత్తి దూకుందో, ఏడయిందో మకానికి చూపాలి, కష్టం చూపాలి. నాగుదు నాగుదు బాగా దూరే, నేను హీరో లాగా ఉండాలి. అబ్బా రక్తం. Very good.
వాడు ఎట్ట చూపినాడు?
బాగుందా?
చిన్న పిల్లోడికి చూపినట్టు.
చిన్న పిల్లోడికి దూరినట్టు దూతుందా?
మధ్యలో గీత పెట్టింది.
ఆహా, గడ్డను కూడా దూతుందా?
ఆగ్రా నేను.
ఆహా, ఏమో ఊళ్ళో గమ్మున కూర్చోండి. అబ్బాయి బయట బాబా కంటే వర్షం పడుతుంది.
ఏంటి ఆపించడు పాపా?
ఏంద్ర ఈ ఆకులన్నీ కిందకే?
గాలికనే.
ఆ?
వర్షం చూడండి, భయంకరంగా పడుతుందండి. ఓరు వర్షం, జోరు వర్షం, జోరు వర్షం, గాలి వాన. అయ్యయ్యో అయ్యయ్యో, గాలి వాన పడి. డేయ్, నీళ్ళేంద్రా ఇవన్నీ? తీ, వాకిలి. ఆ గుడ్డది, అలా గుడ్డది తడుతుంది, ఆ గుడ్డది. అట్టే ఆ చెప్పుల డబ్బా మీద. ఇంకా గమనించరా, ఇంట్లోకి రా. ఈ ఆకులు చూడు, గాలికి అన్ని ఇంట్లోకి వచ్చినాయి ఆకులు. అది తెయ్యే, వాకిలే అది కూడా. నువ్వు తొక్క బాగాని బయటికి పోయి వచ్చి నీ మొత్తం ఇదిగా. ఏం చలి రా, ఇంతలేక చలి. సో అండి, ఇప్పుడైతే పిల్లలకి స్కూళ్ళు రేపు 6ఆ 10నా? 10వ తారీఖు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. వాళ్ళకి బుక్స్ అయితే ఇచ్చిండ్రు కదా స్కూల్లో. ఈ స్టిక్కర్లు వేసి పేర్లు రాసి ఈ కవర్లు అయితే వేయాలి. అందుకని అయితే రెడీ చేస్తున్నా. చాలా ఉన్నాయి ఇంకా, ఇంకా అవి కూడా వేయాలి. ఇంకా నిజంగా ఇవన్నీ అయితే రెడీ చేయాలి. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా రెడీ చేద్దాం. చూస్తూ ఉండండి వీడియో. SANHIN ఇది బాగుంది.
ఆడన్న రాయకుండా మరి పెద్ద అక్షరాలు.
అవి అంటే ఫస్ట్ రాయాలి, నాకు తెలియదు.
తీరా ముక్కలు.
సో ఎక్స్ట్రా చాలా ఉంటుంది, అందుకని మనమైతే తీసేసింది అనమాట. ఎందుకంటే ఇంత పేపర్ అంతా మడిచేసరికి, ఈ పేపర్ ఇంత మడిచేసరికి ఏమవుద్దంటే వీటికి వచ్చేస్తుంది. అంత అవసరం లేదు, మనకు కొద్దిగా వస్తే చాలు. పేజీలు అందులో ఎన్ని పేజీలు పోయినాయి? ఒక పేజీ పోతే పోయిందా? వేసానా? ఫస్ట్ పేజీకి వేసానా?
హ్మ్.
సో ఇప్పుడు మనం వచ్చి పిన్నులు ఉన్నాయో లేవో చూసుకుందాం. పిన్నులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మూడు అయితే పోతాయి. అలానే ఇది కూడా అనుకో.
పాపా
8 అయితే కానీ సెకండ్ క్లాస్ బుక్స్కి ఇంకా అట్టలు ఐటమ్ అయితే అయిపోవాలి.
నిలబడి ఈరోజు.
అమ్మా, నువ్వు కూడా పనిలో చేరినవా? నువ్వు కూడా పనిలో చేరినవా?
చేరొద్దా మరి? మేము మీ స్కూల్లో చేరితే మేము పనిలో చేరాలి.
ఎన్ని గంటల నుంచి అయితే కానీ ఇంకా దగ్గర.
ఏం చేస్తున్నావమ్మా నీ పని?
నేను పేర్లు రాసి లేబుల్ అతికించాను.
లేబుళ్ళు.
లేబుల్ అతికిచ్చి, స్టిక్కర్లు అతికిచ్చి పేర్లు రాస్తాను.
మంచి పనే నీకు.
ఇంకా ఎన్ని గంటలు, ఎప్పుడు స్టార్ట్ చేసింది?
8 గంటలకు.
8 గంటలకు స్టార్ట్ చేస్తే 9 అవుతుంది. ఇంకా ఒక్కరికి కూడా కాలేదు.
ఒక్కరికి కూడా ఎందుకు అవలా? ఒక్కరికైనా అయినా.
సెకండ్ క్లాస్ సోనీ అయితే ఇంకా అయిపోలేదు, ఇంకా ఉంది. మరి ఎప్పుడే వాడే రా వాడు.
ఆడ ఆ రూమ్లో ఉండు.
ఏం చేస్తున్నాడు?
డ్రాయింగ్లు వేస్తుండ్రు నా పాత బుక్లో.
ఆ?
నా పాత బుక్లో డ్రాయింగ్లు ఉంటే వేస్తుండు.
పాత బుక్లో డ్రాయింగ్ చేస్తున్నా?
ఆ.
వీడేం చేస్తుండు?
దాక్కుంటాడు, వీడియో తీస్తున్నాను. ఈసారి పోయి మరీ తీస్తా.
మా పెద్ద గుబ్బులో వాడే.
నేను ఈ నాలుగు బుక్కులు ఏమో అయిపోయింది అనుకున్నా, మళ్ళీ అయ్యాందరా.
పిన్నులు కొడుతుంటే అయిపోతా ఉన్నాయి, కొడుతుంటే అయిపోతా ఉన్నాయి. ఎన్ని పిన్నులు వేసావో తెలియదు.
పిన్నులు కొడితే అయిపోవా?
ఆ?
అలా చిన్న ఏం చేస్తున్నావా?
చూపెడతా.
ఏం వేసిన డ్రాయింగ్ చూపి. ఏమి చూపి, చూపి, నాకు చూపి. తర్వాత చెప్పి నేను వీడియో తీయాలి. ఇది కాదు, పాత. ఏంటిది ఇది?
గుడ్డు.
గుడ్డ.
ఇది ఒక ఆశ.
ఓర కాసిన ఇది. ఇది మరి ఏది ఇది ఇదేంది?
గుడ్డ. కోడు కేక్ దెంకపోతుంది.
ఒక కేక్ దెంకం పోతుంది రాసిన. రాత్రి ఒక కేక్ దెంకం పోతుంది రాసిన. ఇది?
ఆలు, ఆలు బా.
ఇది?
ఇది బాక్స్.
బాక్సా? నడుస్తుందా? రాయ్, రాయ్.
అవును.